పర్వతం ఎక్కి పండ్లు ఇరగ్గొట్టుకున్నట్టు మనతోని పంచాది మోపు చేసిన పాకిస్తాన్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళే ఆగమైతుర్రు. సొమ్ములున్నమ్మ ఏ సోకల వడ్డా నడుస్తుంది కానీ కూటికే గతి లేక ఏడుస్తున్న పాకిస్తాన్ వాళ్ళు కయ్యానికి కాలు దువ్వి వాళ్ళను వాళ్ళే ఖతం చేసుకుంటున్నారు. యుద్ధం చేయబట్టి ఇగింత బిచ్చం ఎత్తుకునే పరిస్థితి వచ్చింది పాకిస్తాన్ వాళ్లకు. రేపు రేపు ఇక మొత్తానికి దివాలా తీసేటట్టున్నారట.
ఏతులకు పోయి ఎల్లెలకల పడ్డట్టు పాకిస్తాన్ వాళ్ళు మనతోని కయ్యానికి కాలు దువ్వి వాళ్ళ కంట్లే వాళ్ళే ఏలు పెట్టుకున్నట్టు చేసుకున్నారు. పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్లో 2 రొద్దులు పెట్రోల్ బంకులు బంద్ పెట్టాలని ఆర్డర్లు వేసిండ్రట. అంటే ఏంటిదన్నట్టు పెట్రోలు డీజిలు సాలకొస్తున్నది అన్నట్టు. ఇప్పటికే అప్పులు కావాలని దునియా దేశాల ముంగట చిప్ప పట్టుకొని అడుక్కుంటున్నారు. అయినా ఇజ్జతి మానం వస్తలేదా వాళ్ళకు? అయితే పబ్లిక్ కూటికి లేక అల్లాడిపోతుండ్రు, అప్పియిండ్రి అని వగలమారి డ్రామాలు ఆడితే పాకిస్తాన్ వాళ్ళకు మళ్ళా అప్పు పుట్టిందట. మరిగా ఆ అప్పు తీసుకొచ్చిన పైసలతోని పబ్లిక్కు తిండే పెడతారో లేకపోతే మన మీద అమ్లా చేస్తారో అనుకుంటారు ఇప్పుడు చాలా మంది. అంతేకాదు, గా అప్పిచ్చిన అంతర్జాతీయ ద్రవ్యనిధి సంఘపోలను మనోళ్ళు గట్టిగానే ఆరుసుకుంటారు. ఓ దిక్కు ఉగ్రవాదులను ముప్పొద్దులా మేపుకుంటా అందరిని ఆగం పట్టిస్తున్న పాకిస్తాన్ వాళ్లకు ఏ తీరుగా అప్పులు ఇస్తాన్రు అని మస్తు గరమవుతున్నారు మనోళ్ళు. పెద్ద ముచ్చటేంటిదంటే ఇంకో వారం 10 దినాలు గిట్లనే పాకిస్తాన్ వాళ్ళు ఊకూకే తోక జాడించుకుంటూ పోతే ఆఖరికి వాళ్ళ పరిస్థితి చేతుల పెద్ద బొచ్చ పట్టుకొని అడుక్క తినే కాడికి పోతుందట. ఎందుకంటే యుద్ధం చేయాలంటే పైసలతోని పని. పోని వేరే దేశాలు ఏమన్నా పాకిస్తాన్కు సాధిస్తున్నాయా అంటే గా తుర్కీ దేశం తప్ప ఏ దేశం పాకిస్తాన్ను ఎన్కేసుకొని వస్తలేదు. పాకిస్తాన్ వాళ్ళు ఖర్చు పెట్టే 100 రూపాయలల్లో 75 రూపాయలు అప్పు తెచ్చిన పైసలేనట. అంటే వాళ్ళకి అసలు ఆమ్దానే లేదన్నట్టు. దవాఖాన్లలో మందులు లేవు, తిననీకే తిండి లేదు, దరిద్రం చుట్టుకున్నది. అయినా సుత మన మీదికి కాలు దూవుతుండ్రు. 14 దినాలు యుద్ధం చేస్తే 2,50,000 కోట్లు ఖర్చు అవుతాయట. మరి ఇక తిండికి టీకానే లేని పాకిస్తాన్ వాళ్లకు గంత ఖర్చు పెట్టి మనతోని యుద్ధం చేసుడు అయ్యే పని కాదంటున్నారు. మరి ఇక ఏమవుతుందో చూడాలి.